అందరికీ నమస్కారం. అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు Sujatha Revanur, retired head mistress, Tirupati. ఇప్పుడు నేను ఉగాది గురించి చిన్న కవితను వినిపిస్తాను. శీర్షిక స్వాగతం ఉగాది. స్వాగతం సుస్వాగతం ఉగాది ఓ నవ ఉగాది. స్వాగతం సుస్వాగతం ఉగాది ఓ నవ ఉగాది. విశ్వానికి వెలుగునిచ్చు విశ్వావసు ఉగాది. విశ్వానికి వెలుగునిచ్చు విశ్వావసు ఉగాది. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. కుహూ కుహూ రాగాలు పాడింది కోయిలమ్మ, కిలకిలా నవ్వింది ఆమని వసంతం. కుహూ కుహూ రాగాలు పాడింది కోయిలమ్మ, కిలకిలా నవ్వింది ఆమని వసంతం. స్వాగతం సుస్వాగతం ఓ నవ ఉగాది. ఇంటి ముందు ముగ్గులు ముత్యాలై మెరవగా, మామిడాకు తోరణాలు మురిసింది ముచ్చటగా. ఇంటి ముందు ముగ్గులు ముత్యాలై మెరవగా, మామిడాకు తోరణాలు మురిసింది ముచ్చటగా. పిండి వంటల ఘుమఘుమలు, పిండి వంటల ఘుమఘుమలు, బంధుమిత్రుల సంబరాలు, బంధుమిత్రుల సంబరాలు. పిండి వంటల ఘుమఘుమలు, బంధుమిత్రుల సంబరాలు. ఉగాది ఓ ఉగాది స్వాగతం సుస్వాగతం. తీపి కారం ఉప్పు చేదు వగరు పులుపు, తీపి కారం ఉప్పు చేదు వగరు పులుపు, కలయికయే ఉగాది పచ్చడి, కలయికయే ఉగాది పచ్చడి. కష్టసుఖాల కలయికయే జీవిత పరమార్థం, కష్టసుఖాల కలయికయే జీవిత పరమార్థం. ఉగాది ఓ ఉగాది స్వాగతం సుస్వాగతం. తల్లిదండ్రి గురువులే ఆరాధ్యనీయులు, తల్లిదండ్రి గురువులే ఆరాధ్యనీయులు. ఆత్మీయత అనుబంధాలే కుటుంబం, ఆత్మీయత అనుబంధాలే కుటుంబం. దేశానికి వెన్నెముక వసుధైక కుటుంబం, దేశానికి వెన్నెముక వసుధైక కుటుంబం. విశ్వావసు తెలిపింది ఇదే ఇదే సందేశం, విశ్వావసు తెలిపింది ఇదే ఇదే సందేశం. మహనీయుల సందేశం ఇదే ఇదే, మహనీయుల సందేశం ఇదే ఇదే. పాటిద్దాం మనమందరం ఇదే ఇదే, పాటిద్దాం మనమందరం ఇదే ఇదే. ఉగాది ఓ ఉగాది స్వాగతం సుస్వాగతం.
పలుకుదాం వీడ్కోలు క్రోధినామ సంవత్సరానికి, పలుకుదాం స్వాగతం విశ్వావసు సంవత్సరానికి, పలుకుదాం వీడ్కోలు క్రోధినామ సంవత్సరానికి, పలుకుదాం స్వాగతం విశ్వావసు సంవత్సరానికి. ఉగాది ఓ ఉగాది స్వాగతం సుస్వాగతం. మరి ఒకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవి కళాభారతి నిలయం వారికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. విన్నారు కదండి శ్రీమతి సుజాత రేవనూరు గారి కవిత. తల్లిదండ్రులను గౌరవించాలని, గురువును గౌరవించాలని, కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఆత్మీయ అనురాగాలతో మసులుకోవాలని, వసుధ మొత్తం అంటే ఈ భూమి మొత్తం, ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక కుటుంబంలాగా మసులుకోవాలని ఆవిడ అభిప్రాయాన్ని ఆవిడ కవితలో వెలుబుచ్చారు. చాలా చక్కని కవితను అందించినందుకు శ్రీమతి సుజాత గారికి DEVIBHARATHI KALAALAYAM తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను అడిగిన వెంటనే ఆవిడ స్పందించి కవితను రాసి వాళ్ళ కూతురు బిందు గారి సహాయంతో వీడియో చేసి నాకు పంపించినందుకు ఆవిడకు నేను సర్వతా కృతజ్ఞురాలిని, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాలు నోటిఫికేషన్స్ మీకు రావడం కోసం బెల్ బటన్ నొక్కండి. తప్పకుండా భవిష్యత్తులో నేను మంచి కార్యక్రమాలు తయారు చేసే ప్రణాళికను వేసుకున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా నా ప్రోగ్రామ్స్తో అలరిస్తాను. మరొక మంచి కార్యక్రమంలో కలుద్దాము. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు. నమస్తే.